హాయ్ అండి, నమస్తే. Welcome to my channel AllrounderBhargavi. నేను ఈ వీడియోలో 2 in 1 bag అనమాట. ఇది ఇటువైపు వాడచ్చు, అలానే దీన్ని రివర్స్ చేసి ఇటువైపు వాడుకోవచ్చు అనమాట. రెండు వైపులా కూడా వాడుకోవచ్చు. ఈ బ్యాగ్ని ఏ విధంగా స్టిచ్ చేశానో చూడండి. ఫస్ట్ ఇదైతే ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఈ శారీకి ఈ బ్లౌజ్ పీస్కి సంబంధమే లేదు, అందుకే నేను పక్కన పెట్టేశాను. ఈ క్లాత్ కూడా ఇలా ఉందన్నమాట, పోగులు పోగులు లేసిపోతుంది. ఇదేమో డ్రెస్ కుట్టగా మిగిలిన పార్ట్, కొంచెం ఇది మ్యాచ్ అయిందని చెప్పి ఇది కలిపి స్టిచ్ చేశాను. లోపల లైనింగ్ కింద డ్రెస్ క్లాత్ వేసాను అనమాట. ఇలా చుట్టూతూ కూడా ఈ దారపోగులన్నీ కట్ చేసేసాను అనమాట. ఇది డబుల్ ఫోల్డింగ్ అండి. ఇది మొత్తం బ్లౌజ్ పీస్తో స్టిచ్ చేస్తున్నాను. ఒక 10 ఇంచెస్ వరకు పెడుతున్నాను అనమాట, మిగతాది కట్ చేసేస్తున్నాను. ఈ 10 ఇంచెస్ వెడల్పు పెడుతున్నాను. ఈ డబుల్ ఫోల్డింగ్ అలానే ఉంచేస్తున్నాను. ఇదిగోండి 10 ఇంచెస్ ఇలాగ ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఆ అవతల పీస్ ఉన్నది ఇప్పుడు కట్ చేయగా మిగిలిన పార్ట్ ఏంటంటే హెక్కిల్స్ అంటే హ్యాంగింగ్స్ స్టిచ్ చేశాను అనమాట. ఇక్కడ తాళ్ళు తాళ్ళుగా ఉంది కదండి, అది కూడా కట్ చేసేసాను నీట్గాను. ఇలా నీట్గా ఈ విధంగా కట్ చేసేస్తే మొత్తము కలిపితే 21 ఇంచెస్ ఉందన్నమాట. ఈ 21 ఇంచెస్లో నేను ఇప్పుడు చివరి వైపున ఒక 2 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ ఇలా పెట్టి స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలానే పై వైపున 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడేమో 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకొని ఇలానే ఒక లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. బాటమ్ ఫోల్డింగ్ నేనేం కట్ చేయట్లేదండి. బాటమ్ ఫోల్డింగ్ దగ్గర 2 ఇంచెస్, పైన 3 ఇంచెస్ కట్ చేయగా ఇక్కడ మధ్యలో పార్ట్ 15 ఇంచెస్ ఉందన్నమాట. మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఇక్కడ 2 ఇంచెస్ అండి, బాటమ్ ఫోల్డింగ్ దగ్గర 2 ఇంచెస్. అలానే బ్యాక్ వైపు కూడా ఈ విధంగానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ పీస్ ఎలా ఉందో అలానే నేను అటు పక్కన ఒక 2 ఇంచెస్ కట్ చేస్తాను అనమాట. ఇటువైపున దారపోగులన్నీ కట్ చేస్తాను. ఇలాగా ఫోల్డింగ్తో ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇంకెక్కడ నేను స్టిచ్ కటింగ్ అనేది చేయలేదు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మధ్యలో పార్ట్ 15.5 ఇంచెస్ వరకు ఉందన్నమాట. ఇదిగోండి 15 ఇంచెస్ వరకు ఉంది, 15.5 ఇంచెస్ వరకు ఉంది. ఇక్కడ 5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి కింద బాటమ్ దగ్గర నుంచి 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలానే బ్యాక్స్ వైపు కూడా ఈ గీతలు ఎలా బ్యాక్ వైపు కుట్టామో అలానే ఇక్కడ కూడా 5 ఇంచెస్కి పైకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోల్డింగ్ వైపు నుంచి పైకి 5 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగ పైకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడైతే 5 ఇంచెస్ మార్క్ చేసామో దాన్ని 3 ఇంచెస్ మార్క్ చేసిన చోటకి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఇక్కడ కరెక్ట్గా 10 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, మిడిల్లో అంటే 5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో ఒక గీత లైన్ గీసుకోవాలి. అలానే బ్యాక్ వైపు కూడాను.
దీనికి మనం పౌచులు విడిగా ఏమి క్లాత్ అటాచ్ చేయాల్సిన పని లేదు, ఇవి పౌచులు లెక్క వస్తుంది అనమాట. ఇది మొత్తము కూడాను. ఇప్పుడు దీని ప్రకారము ఇది కూడా నేను వేస్ట్ క్లాతేనండి. ఇది డ్రెస్ కుట్టగా మిగిలిన పార్ట్. దీని డిజైన్ ఈ క్లాత్ ప్లెయిన్ క్లాత్ కొంచెం మ్యాచ్ అయినాయి అని చెప్పి నేను ఇది సెట్ చేశాను. ఇలా వేస్ట్ క్లాత్లతో పనికొచ్చే విధంగా మనం ఇలా బ్యాగ్స్ స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు లైనింగ్ పార్ట్ కింద కట్ చేసి ఇది 4 పీసెస్ అనమాట. మిడిల్లో జాయింట్ చేశాను నేను. ఇలా లైన్గా గీత కొట్టుకో ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇవేమో హెకిల్స్ కింద కట్ చేసుకోవాలి, అంటే పట్టుకుంటాం కదా దాటికి కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది కదా. ఇక్కడ మన ఆల్రెడీ నేను బ్లౌజ్ పీస్ నేను కట్ చేశాను కదండి, దాని ప్రకారము వీడియోలో చూపిస్తున్నంత పొడవు అంటే నేను ఒక 14 ఇంచెస్ పెట్టినట్టున్నాను. 14 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా 14 ఇంచెస్ మార్క్ చేస్తే ఫోల్డ్ చేస్తే 7 ఇంచెస్, కుట్టులోకి 1 ఇంచ్ వెళ్ళింది అనుకోండి, మనం పట్టుకోవడానికి ఒక 6 ఇంచెస్ ఉంటుంది అనుకుంటా, 6 ఇంచెస్ ఉంటుంది. సో దాని ప్రకారము ఈ రెండు పీసులు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. ఇది ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడైతే గీసామో దాని మీద ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది, డబల్ స్టిచ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడైతే ప్లస్ మార్క్ అంటే ఇక్కడ 5 ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఆ రెండిట్ల మీద స్టిచ్ పడే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టేసేసి, అలానే పైన 2 జేబులు వచ్చినట్టే ఉన్నాయి కదండి, ఇక్కడ గీసిన దాని మీద ఒక్కొక్క స్టిచ్ వేసుకుంటూ కుట్టేసేయటమే. ఇప్పుడు ఈ నిలువు కూడా అంటే ఇవి జేబుల కింద మీరు వీడియోలో ఫస్ట్ చూసారు కదా, ఆ వాటిని ఇలా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలాగా రెండు వైపులా స్టిచ్ చేసేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకుంటే మీకు గట్టిగా కూడా ఉంటుంది. ఇలాగా గీసిన దాని మీద స్టిచ్ చేసేసుకోవడమేనండి. మీరు ఫోల్డింగ్ చేసేది ఒకసారి స్కిప్ చేయకుండా చూస్తే స్టిచ్ చేసింది మీకు తెలుస్తుంది. ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ చివర ఈ చివర కూడా ఇలాగా స్టిచ్ వేసేసుకోవాలి రెండు కూడాను. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా మొత్తము ఆ బారు ఈ బారు కూడా రెండు వైపులా స్టిచ్ వేసేసుకోవాలి. ఓన్లీ ఒక బ్లౌజ్ పీస్ తోటే కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది డబల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేశానండి. 2 in 1 కింద రావడం కోసం ఇంకొక క్లాత్ కూడా యాడ్ చేశాను. అంటే ఇది మొత్తం 3 పీసెస్తో స్టిచ్ చేశాను అనమాట. చాలా మందంగా కూడా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ 2 జేబులు, ఒకవైపు 2 జేబులు, ఇంకోవైపు 2 జేబుల కింద వస్తుంది అనమాట. ఇవి హెకిల్స్ కింద కట్ చేశాను కదా. ఫస్ట్ అయితే ఈ రెండు పొరల మీద దీన్ని మంచి వైపు లోపలికి ఉండేలాగా దీని మీద ఇలా వేసేసుకొని చుట్టూతో జాయింట్ చేసేసి రివర్స్ చేయాలన్నమాట. అప్పుడు పట్టుకునే హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అది రెడీ అయిపోతుంది.
నేను ఇది కొంచెం వెడల్పుగా ఉందని చెప్పి కత్తిరితోటి రివర్స్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఏమన్నా మీరు స్టిక్తో కానీ స్కేల్తో కానీ రివర్స్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా రివర్స్ చేసేస్తే దీన్ని ఇలా రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు అటు ఇటు ఒక స్టిచ్ వేసేసుకుంటే హ్యాంగింగ్స్ రెడీ అయిపోతాయి. ఇదేమో చెప్పాను కదా లైనింగ్ పీస్ కింద ఇది అటాచ్ చేస్తానని, ఇది కూడా జాయిన్ చేయాలి. జాయిన్ చేస్తే ఇది ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు హ్యాంగిల్స్ రెడీ అయిపోయినాయి. అలానే జాయింట్ చేయడానికి ఈ మెయిన్ క్లాత్లు కూడా రెండు రెడీ అయిపోయినాయి. ఫస్ట్ ఇలాగా హ్యాంగింగ్స్ రెడీ అటాచ్ చేసేస్తున్నాను. ఏ కలర్ క్లాత్కి ఆ కలర్ వైపు ఉండే విధంగా ఫస్ట్ ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా మిడిల్లో వచ్చే విధంగా రెండు వైపులా రెండు హ్యాంగింగ్స్ హెకిల్స్ని పట్టుకునే ఉంటాయి కదా వాటిల్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసేయటమే. ఈ అటు ఇటు ఎగుడు దిగుడు రాకుండా ఫస్ట్ వాటిని ఎక్కడ అయితే జాయిన్ చేసామో అలానే రెండో వైపు కూడా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ రఫ్ లాగాలండి బాగా, అప్పుడే టైట్గా ఉంటాయి, అంటే స్టిఫ్గా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా ఈ వీటిని అటాచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీని మీద ఈ క్లాత్ అనేది మంచి వైపు లోపలికి ఉండే విధంగా నేను ఈ విధంగా ఫస్ట్ చుట్టూతును అటాచ్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ ఎక్సెస్ క్లాతే మిగిలిందండి. ఫస్ట్ అటాచ్ చేసేసిన తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలన్నమాట. అటు ఇటు అటాచ్ చేసిన తర్వాత ఇలా అటాచ్ చేసేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ రెండింటిని సపరేట్ చేసేసి ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్స్ దగ్గర మనము ఈ ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేసిన చోట ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాక్స్ కొట్టాలి. ఇక్కడ 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ ఉంది కరెక్ట్గాను. నేను నార్మల్గా స్టిచ్ కట్ గీసిన అది కరెక్ట్గా 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ ఉంది. అలానే ఈ నాలుగు వైపులా అంటే ఒకవైపు ఇక్కడ రెండు వైపులు ఆ క్లాత్కి రెండు సైడ్లు ఈ విధంగా బాక్స్లల్లే గీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ క్లాత్కి కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి ఈ బాక్సుల్ని.
ఇప్పుడు వీటి ప్రకారం ఇలా కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ వీటిని కొలత వేసుకొని కట్ చేసుకొని పని లేదు. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఫస్ట్ ఈ బార్ నుంచి ఆ బార్ దాకా సైడ్ జాయింట్ చేసేసేయాలన్నమాట. ఒక సైడ్ ఫుల్గా జాయింట్ చేసేసేయాలి. ఇదిగోండి మెయిన్ పీస్ దగ్గర నుంచి, ఇది కూడా మెయిన్ పీసే. ఈ క్లాత్ కూడా మంచి క్లాతే, లైనింగ్ అనేం కాదు. యాక్చువల్లీ ఈ క్లాత్ బదులు లైనింగ్ వేసుకోవచ్చు. నాకు ఈ క్లాత్ కూడా బాగుంది, 2 in 1 కింద స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను దీన్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఎక్కడ ఈ అటాచ్మెంట్ అనేది పైకి కనపడదండి ఇలా స్టిచ్ చేస్తే. ఒకసారి మీరు ట్రై చేయండి. పనికిరాని క్లాతులతో బ్లౌజ్ పీసెస్ ఇట్లాంటివి అయితే ఉంటాయి అందరి దగ్గరను. ఇదైతే నేను ఈ మెయిన్ పార్ట్ మొత్తము స్టిచ్ చేసేసాక ఇక్కడ కొంచెం గ్యాప్ ఇస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు రఫ్ లాగి పక్కకి తీసేసాను. మళ్ళీ ఇక్కడ కొంచెం కార్నర్ వరకు మళ్ళీ స్టిచ్ చేయాలి కదా కార్నర్స్, అందుకని ఇక్కడ కూడా అటాచ్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా అటాచ్ చేసేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకోవాలని, ఎందుకంటే జాయింట్స్ కదా. ఇది ఇక్కడ ఓపెన్ చేసి వీడియోలో చూపించినట్టు ఇక్కడ వీటిల్ని ఈ విధంగా స్టిచ్ చేయాలన్నమాట. నాలుగు వంపులా కూడా ఈ విధంగానే స్టిచ్ చేయాలి, డబల్ స్టిచ్ వేయాలి. మీకు అర్థమవుతుందని నాలుగు వైపులా స్టిచ్ చేయడం చూపించాను. ఇప్పుడు ఒక దాంట్లో ఒకటి ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్లో నుంచి రివర్స్ చేసేయాలి. మొత్తము కూడా రివర్స్ చేసేస్తే హెకిల్స్తో సహా బయటకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం రివర్స్ చేసేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం ఓపెన్ చేసిన దాన్ని తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి క్లోజ్ కూడా చేసుకోవాలన్నమాట స్టిచ్ తోటే. ఇదిగోండి జాగ్రత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం వచ్చేసింది రివర్స్ చేస్తే. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి కొంచెం ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసేస్తే సరిపోద్ది అనమాట.
ఇప్పుడు ఈ పౌచ్ ఒక దాంట్లో ఒకటి పెట్టేసేస్తే మన బ్యాగ్ రెడీ అయిపోతుంది. మనం ఎటువంటి వేరే క్లాత్ని పౌచ్ కింద, జేబు కింద అటాచ్ చేయకుండా ఉన్న క్లాత్తోనే జేబులు కుట్టేసి స్టిచ్ చేస్తాము. దీనిపైన ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా కూడా ఉంటుంది. చూసారా, లోపల సిమెంట్ కలర్ క్లాత్కి సిమెంట్ కలర్ హ్యాంగిల్స్లా ఉన్నాయి, పైన డిజైనర్ క్లాత్కి డిజైనర్ హ్యాంగింగ్స్ లాగా వచ్చినాయి అనమాట. ఇలాగా 2 in 1 bag కింద ఇది ఇలాగ రెడీ అయిందనమాట. మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకటి రెండు అబ్జర్వ్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Thank you.